హాయ్ సార్, నమస్తే. నేను మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నా. ఓకే సార్, నమస్తే. రీసెంట్గా నేను ఊరు మన తుని దగ్గర ఉన్నటువంటి పెంటకోట బీచ్కి వెళ్ళడం జరిగిందండి. అక్కడ ఫిషర్స్ మ్యాన్స్ మొత్తం సముద్రంలో ఫిషింగ్ చేస్తుంటారు. ఫిషింగ్కి వెళ్ళి వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన తర్వాత రోజు డైలీ రొటీన్ జీవితం అండి ఇది. నైటు వెళ్ళటం, మార్నింగ్ రావటం, వచ్చిన తర్వాత వచ్చిన ఫిష్లన్నీ మార్కెటింగ్ చేసుకోవడం, ఇదే వాళ్ళు డైలీ రొటీన్ సార్. అయితే మామూలుగా ఏంటంటే నాకు ఎక్కడికి వెళ్ళినా <laughs> వీడియోలు తీయటం అలవాటు అయిపోయిందండి. ఖాళీ ఉంటే చాలు వీడియో తీయాలి, ఏదో ఒకటి చేయాలనే కుతూహలత ఉంటుంది. సార్ చూడండి, ఇది అందరూ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి సార్. ఈ మామూలుగా నేను ఫోర్స్ఫుల్గా మన వీడియోస్ చూడాలి అనే కాన్సెప్ట్ ఏమీ లేదండి. మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తేనే తమ్నేల్ కూడా ఏ వీడియో అయితే పెడుతున్నానో ఆ వీడియో కోసం క్లియర్గా నేను పెట్టడం జరుగుతుందండి. మీరు క్యూరియస్ అయితేనే మాత్రమే చూడండి సార్, లేకపోతే చూడొద్దండి. ఎందుకంటే మనది షీపు సంబంధించిన వీడియోసే కదండి పెడుతుంటాం, ఫిష్కి సంబంధించి పెడితే అందరికీ నచ్చదు. ఓకే సార్, వీడియోలోకి వెళ్దాం. ఇవి రెగ్యులర్గా పడే చేపలండి ఇవి. ఈ చేపలు మనకి ఏంటంటే రెగ్యులర్గా వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే సార్, ఈ ఏరియా వాళ్ళు ఎక్కువగా ఒరిస్సా, మన ఒరిస్సాలో పూరి, కోనారేక, సూర్యభగవాన్ టెంపుల్ అది ఉంది కదండి, ఆ ఏరియా వెళ్ళి బాగా ఫిషింగ్ చేస్తుంటారు. మన ఇక్కడ తక్కువ ఫిషింగ్ జరుగుతుందండి. ఫిషింగ్ కూడా ఏంటంటే సార్ మన గొర్రెలాగానండి, ఎన్ని పడ్డా వాటికి ఏంటంటే ఒకళ్ళు ధర అనేది నిర్ణయిస్తారు. ఆ ధర తగ్గట్టుగానే వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవాలి. ఇక్కడే వీటికి పాట అయిపోద్దండి. అది ఎలా అంటే అది కొంచెం స్ట్రాటజిక్గా ఉంటుంది సార్. అది చూస్తే భలే గమ్మత్తుగా ఉంటుంది. ఒరిజినల్ వీడియో పెడదాం అనుకున్నా కానీ ఇంకా వద్దులే అన్నీ మరి 2-3 వీడియోలు ఎందుకు పెట్టడం అని చెప్పి. ఇవన్నీ కూడా రెగ్యులర్గా తినే ఫిష్లేనండి. దీని పేరు గొరస అంటారు సార్. ఇది భలే ఉంటుంది సార్. ఇది నా ఫేవరెట్ ఫిష్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా ఇవి తెప్పించుకొని తింటుంటాం. ఇంకా పైగా మేము కూడా డ్రై ఫిష్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తుంటాం సార్. మన లైఫ్ టైం మనం ఎక్కడ ఉండేవాళ్ళం ఎక్కడికో తీసుకొచ్చింది అది. కష్టపడి మనది దాన్ని చేసుకుంటుంటాం. ఎప్పటికీ కూడా మనకి అది ఫుడ్ పెట్టింది కదండి. ఫుడ్ పెట్టిన వాళ్ళని మనం, అది ఏ రంగమైనా సరే ఫుడ్ పెట్టిందంటే దాన్ని మనం మర్చిపోకూడదు, ఖచ్చితంగా ఉండాలి. ఇది సరదాగా మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎప్పటికీ గుర్తుంటుంది కదండి. ఎప్పుడు వెళ్తుంటాం, మత్తవారి ఊరండి అది. వెళ్తుంటాం. వెళ్ళినప్పుడల్లా సరదాగా తీస్తుంటానండి మామూలుగా. ఇదిగోండి ఇవన్నీ కూడా ఫిష్లు పాట పెట్టారు వాళ్ళు, ఇంకా పాడేస్తారు. పాడేస్తే అవి ఎవరో ఒకళ్ళు కొనుక్కుంటారండి. కొనుక్కొని ఇవి డైరెక్ట్ ఎక్స్పోర్ట్ అయిపోతాయండి. కొంతమేర ఇక్కడ తింటారు, సగం మిగిలినవన్నీ కూడా మనకి బయటికి ఎక్స్పోర్ట్ అయిపోద్దండి. ఇది పరిస్థితి సార్. ఇవన్నీ కూడా రకరకాల మల్టీ గ్రీనర్ ఫిష్లు అండి ఇవి. ఒక రకమే లేవు, చాలా రకాలు ఉన్నాయండి. చాలా తీసాను. వీళ్ళు పాడుకుంటున్నారు, పాట పెట్టారు. ఎవరో ఒక వ్యక్తి పాడుకోవడం జరుగుతుంది. అవి పాడుకున్న తర్వాత వాటిని తీసుకెళ్ళి ఐస్ ప్యాకింగ్ చేస్తారు. ఐస్ ప్యాకింగ్ చేసి డైరెక్ట్ ఒరిస్సా, తర్వాత వచ్చి చెన్నై, హైదరాబాద్ ఇవి లొకేషన్స్కి ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉంటుందండి. ఇది డైలీ రొటీన్ లైఫ్ అండి. అయితే మనకి బయట వీళ్ళు బయట ఫిషింగ్ చేస్తారండి. బయట అంటే కోనారేఖ, పూరి, అక్కడైతే కొంచెం క్రేజీగా ఫిషింగ్ జరుగుతుందండి. అంటే రోజు 1,00,000 రూపాయలు, కనీసం ఒక 50,000, కనీసం డీజిల్ వాళ్ళు యావరేజ్ రోజువారీ డీజిల్ అనేది తక్కువలో తక్కువ ఒక 10,000 ఆ రేంజ్లో డీజిల్కి ఖర్చు పెడతారండి. అంత ఎక్కువగా అక్కడ లాంగ్ వెళ్తారు. ఎందుకంటే అక్కడ చాలా వరకు చెప్తుంటారు కదా. సార్ ఇది ఫిష్ వచ్చేసారు, సబ్జెక్ట్ ఆగింది అని చూడండి. ఇది వచ్చి చందావ సార్ ఫిష్, చందువ, దాని పేరు చందువ అంటారు సార్. అది చాలా బాగుంటుందండి ఫిష్ అంటే, అది సూపర్ ఫిష్ సార్. నాకు మామూలుగా ఏంటంటే సార్, ఈ అంత సాధారణంగా ఉన్న ఫిష్లు కనిపించవండి. ఎందుకంటే మనం మంచి ఎక్స్ట్రీమ్ టేస్ట్ ఉన్న ఫిష్లు మాత్రమే లైక్ చేస్తామండి. ఎందుకంటే కొంచెం అటు ఇటుగా ఉన్న ఫిష్లు అవి నచ్చవు సార్ నాకు. ఫస్ట్ నుంచి కూడా the best fish ఏది ఉందో దాన్నే తినడం అలవాటండి. అది చాలా టేస్ట్ ఉంటుందండి. చూడడానికి అంత అలా ఉంది కానీ మంచి టేస్టింగ్గా ఉంటుంది. ఓ చాలా బాగుంటుంది సార్. అవి పాడుకుంటున్నారు. అవి ఎన్ని ఉన్నాయి సార్? ఎన్నో లేవు కదండి, చాలా తక్కువ ఉన్నాయి కదా సార్ అవి. అవి 20,000 కొన్నారు సార్ అవి. చూడండి వాటి డిమాండ్ ఎంత ఉందో. అవి అనేది అంత కాస్ట్ సార్, చాలా కాస్ట్ అండి అవి ఫిష్లు అనేవి. ఇవిగో సార్, ఇవి సార్ 20,000 అవి కాదండి, ఇవి ఇప్పుడు వచ్చినాయి చూడండి సార్. ఇప్పుడు వస్తున్నాయి. ఇదిగోండి సార్ ఈ ఫిష్లు అండి. ఇవి మొత్తం 20,000 కొన్నారు సార్. ఎన్ని ఉన్నాయి సార్ చూడండి, అవి చూడడానికి ఎన్నో లేవు కానీ వాటికి అంత డిమాండ్ ఉంది సార్. అవి ఎక్స్పోర్ట్ వెళ్తాయి బయటికి. వేపుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకి చాలా మూవీస్లో కూడా ఎక్కువ ఫిష్ని వాడతారండి వాళ్ళు సాంగ్స్లో అవి, హిందీ మూవీస్లో ఒక సాంగ్లో అయితే ఈ ఫిష్ ఉంటుందండి, అది ఫ్రై చేస్తుంటారు, చాలా బాగుంటుంది సార్ ఫిష్ ఇది. మనకి దీనికోసం పెద్దగా నాలెడ్జ్ అది చెప్పడానికంటే ఏం లేదండి, మామూలుగా క్యాజువల్గా తీశాను. ఫన్నీ మన వాళ్ళు ఎవరైనా సరదాగా ఈ ఫిష్ వీటి కోసం చూడాలనుకున్నప్పుడు చూస్తారు అన్నట్టుగానే వీడియో వేస్తున్నాను. కానీ అంతకు మించి ఏం లేదు సార్. దీంట్లో కొత్తగా ఏం చెప్తామండి. దీంట్లో వాళ్ళు డైలీ ఫిషింగ్ వెళ్తారు, వెళ్ళిన తర్వాత అక్కడ కష్టపడతారు, తీసుకొస్తారు, వలలు ఉంటాయి, అవన్నీ వేస్తుంటారు. ఇవేమో కోనం ఏదో అంటారు సార్ దాన్ని, అవి చిన్న సైజు. వీటి కూడా పెద్ద కాస్ట్ ఏం కాదండి, ఇవి నార్మల్ ఫిష్లే. చందువా అనేది మాత్రం చాలా టాప్ రేట్ ఉంటుందండి. అయితే సార్ ఇంకొకటి ఏదో చెప్దాం అనుకున్నాను నేను. సముద్రం సైడు మన ఒరిస్సా సైడ్ ఏంటంటే రోజువారీగా డీజిలే ఒక 10,000 అలా ఖర్చు పెడతారండి వాళ్ళు. అంత లాంగ్ డిస్టెన్స్ వెళ్ళి సముద్రం ఎక్కువ శాతం ఏంటంటే సార్ సీలో ఒక స్థాయి దాటి మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కువ ఏదైనా ఒక సెల్ టవర్ అనేది కొంతవరకు పనిచేస్తుందండి. అంతకు మించి లోపలికి వెళ్తే సెల్ టవర్ పనిచేయదండి. చాలా వరకు మనం చూస్తుంటాం కదా, మిస్ అయిపోయారు, కనిపించలేదు, చనిపోయారు అని చెప్పి చెప్తుంటారు కదండి. దానికి కారణం ఏంటంటే వాళ్ళంత లోపలికి వెళ్ళిన తర్వాత సిగ్నల్స్ ఉండవండి. బోట్లు వచ్చి వెళ్ళి చిన్నవి ఉంటాయి. ఆ బోట్ ఎంత అండి, దాని ప్రాణం ఎంత, చిన్న బోట్ ఉంటుంది. అక్కడ సముద్రంలో ఒకసారి ఎప్పుడైనా ఉంటుంటేనే వాతావరణం చేంజ్ అయ్యి, అంటే ఒక్కొక్కసారి వెళ్తే 4 రోజులు 3 రోజులు ఉండడానికి కూడా వెళ్తారండి లాంగ్. వెళ్ళినప్పుడు ఏంటంటే అంత లాంగ్ వాళ్ళు వెళ్ళటం వల్ల కొంచెం ఏమవుతుందంటే సారు, అక్కడ ఇంజిన్ అది ఒక్కొక్కసారి చెడిపోద్దండి. ఇంకా చెడిపోయినప్పుడు చాలా ఘోరమైన పరిస్థితి, చాలా ఇబ్బంది ఎదుర్కొంటారండి. ఎందుకంటే నాకు తెలుసు కదండి, చాలామందిని చూస్తుంటాను కదా, చాలామంది నాకు తెలిసి చనిపోయిన వాళ్ళే చాలామంది ఉన్నారు, చాలామందికి కాళ్ళు చేతులు పోయిన వాళ్ళు. ఎందుకంటే సార్ ఇక్కడ చూడండి, బాగా చూస్తే మనకి వీడియోస్లో సముద్రంలోకి వెళ్ళేటప్పుడే ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతాయండి. తెర అనేది లోపల ఉండదు సార్, ఒక హాఫ్ కిలోమీటర్ రేంజ్ దాటి లోపల సముద్రం అనేది ప్లేన్ ఉంటుందండి. ఎప్పుడైనా తుఫాను పెద్ద పెద్దది ఏదైనా సునామీ ఎక్కువ ఏదైనా మనకి వాతావరణం అల్లకొల్లాలుగా ఉన్నప్పుడు మాత్రమే సముద్రంలో ఒక రకమైన ఇబ్బంది కలుగుద్దండి. ఆ టైంలో ఇంజిన్ అది ఆగిపోవడం కానీ చెడిపోవడం కానీ అలాగే జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంకా మన ఇండియా బోర్డర్ నుంచి దాటిపోయి ఇంకెక్కడికైనా వెళ్ళిపోవడం, అక్కడి నుంచి ఎక్కడికైనా ఇంకా బోట్ అనేది కొట్టుకొని పోవడం, అలా జరిగినప్పుడు చాలామంది చనిపోయారండి. వాళ్ళు ఆచూకీ కూడా దొరకదు. ఎందుకంటే ఒకసారి సముద్రంలో బోట్ అనేది మునిగిపోవడం కానీ లేదా ఇంకోటి కానీ జరిగితే మనకి సముద్రంలో ఏంటంటే ఒక రేంజ్ దాటి లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అండి హెవీగా పెద్ద పెద్ద ఫిష్లు ఉంటాయండి. వాటి వల్ల ఏంటంటే ఇంకా తెలిసిందే కదా, మామూలుగా ఫిష్లకి మనం ఫిష్ని హంటింగ్ చేయడానికి వెళ్తాం. అలాంటి సందర్భం ఎదురైనప్పుడు ఏంటంటే అది మనల్ని హంటింగ్ చేస్తుందండి అంతే. ఇంక ఇదేంటంటే సార్, ఈ సముద్రంలో మాత్రం చాలా వరకు ఇక్కడ ఉండేటి వాళ్ళకైతే అటువంటి సమస్య ఉండదండి. ఈ ఏరియాలో ఉన్నట్టు వాళ్ళు ఈ మన ఆంధ్ర, ఈ తుని, ఉప్పాడ, ఈ పెంటకోట అని, బంగారుపాలెం అని కొన్ని కొన్ని ఏరియాస్ ఉన్నాయండి. ఇక్కడైతే అంత టఫ్ ఉండదు, వాళ్ళంత డీప్గా లోపలికి వెళ్ళరండి. వాళ్ళు ఏంటంటే తెల్లార ఏ 3 o'clock వెళ్తారు, వెళ్ళి వచ్చేస్తారు. యాక్సిడెంట్స్ అనేది ఇలా జరుగుతుంటాయి సార్. బోట్ వచ్చేటప్పుడు ఆ తెర ఉంది కదండి, ఆ తెర అనేది అమాంతం బోట్లో పడిపోవడం, ఆ బోటు ఆ తేరుకునే లోపు ఒక్కొక్కసారి ముంచేస్తుందండి. అప్పుడే కొంచెం చాలామందికి నాకు తెలిసి కాళ్ళు చేతులు పోయినాయండి. ఆ ఇంజిన్ ఉంటుంది కదండి తోక, ఫ్యాన్ స్పీడ్లోని లాగేటప్పుడు అది కొంచెం తెర అనేది అలా అలా పడుద్ది కదండి, పడడం వల్ల చాలామందికి కాళ్ళు చేతులు పోతుంటాయి, ఇలా జరుగుతుంటాయండి. ఇది కూడా సార్, ఇది నేను ఇది చెప్దామని వీడియో తీశాను సార్. ఎందుకంటే ఇవి మనకి షీప్కి దానాలు తెచ్చుకుంటే మొక్కజొన్న ఇవన్నీ తెచ్చుకొని మనం షెడ్లో పెడుతున్నాం కదా సార్, మొత్తం పందికొక్కులు అవన్నీ నానా రభస చేస్తున్నాయండి. దీనికి ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం బెస్ట్ యాక్షన్ ఆలోచిస్తుంటే అది కనిపించింది సార్. అది మనం కానీ తెచ్చుకుంటే సార్, మన సార్ ఎటు వెళ్ళినా మన గొర్రెల మీదకి వెళ్తుందండి జీవితం. ఎందుకంటే గొర్రెల్లో ఉన్నాం కదా సార్, గొర్రెల కోసమనే ఉన్నాం కాబట్టి గొర్రెల మీద ఉంటుందండి మనసు. ఇవన్నీ కూడా ఒక్కొక్క సింకం 2000 1500 వెళ్ళినాయి సార్, పెద్ద కాస్ట్ ఏం కాదు. గొరసలండి ఇవి, చాలా టేస్ట్ ఉంటాయి ఫిష్. ఆ డబ్బాలు మనం తెచ్చుకుంటే సార్, మన ఏమంటారు మొక్కజొన్న ఇవన్నీ కూడా దాంట్లో వేసేసి దాని మీద మూత పెట్టేసాం అనుకోండి, ఇంకా మొక్కజొన్న కాదు ఏది కూడా మనకి. ఇప్పుడు నేను సెట్లు వేసాను సార్, 4 టన్నులు తీసుకున్న మొక్కజొన్న, అవి మొత్తం ఎలకలు పందికొక్కులు మొత్తం చెత్త చెత్త చేసేసినాయండి. మొత్తం చూస్తుంటే నాకు ఒక రకమైన బాధ, చెప్పుకోలేని ఇబ్బంది అలా కలిగింది సార్. ఇన్ని డబ్బులు పెట్టుకొని ఇప్పుడు టన్ను వచ్చి మనకి 30,000 నడుస్తుంది సార్. మనం ఏదో అప్పుడు తక్కువలో ఏదో దొరికినాయి కొనుక్కున్నాం. మనకి ఏమనిపిస్తుంది అంటే మనం కష్టపడి కొనుక్కున్న సొమ్ము అది ఏదైనా సరే, ఎలకైనా పందికొక్కైనా ఏదైనా సరే పాడు చేసిందంటే మనకి చాలా ఇబ్బంది కలుగుద్ది అండి. ఇబ్బంది అనిపిస్తుంది, ఇబ్బంది కలుగుతుంది. ఇవి పార ఏదో అంటారు సార్ ఫిష్ ఇది కూడా కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటుంది, బాగుంటుందండి. ఆ డబ్బాలు తెచ్చుకొని మన ఫార్మింగ్లో కానీ వాడుకోగలిగితే ఒక్కొక్క దాంట్లో టన్ను అలా వేయచ్చండి. ఇంకా మనకి సంచుల్లో ఎత్తినా కూడా పందికొక్కులు పాడు చేస్తాయండి, ఏమి ఉంచవు. దానివల్ల ఏంటంటే అది చాలా బాగుంటుందండి డబ్బా, అది చెప్దాను అనుకున్నాను. ఇగో సార్ ఈ ఫిష్లన్నీ కూడా అంత పెద్ద కాస్ట్ ఏం కాదండి, నార్మల్ కాస్టే. మామూలుగా 1000, 1500 ఆ టైప్ కాస్ట్ అండి అవి. అంత పెద్ద కాస్ట్ ఏం కాదు. ఇవి కూడా నార్మలేనండి. ఇవన్నీ కూడా పెద్ద టూ మచ్ కాస్ట్ ఏం లేదు, నార్మల్ ఫిష్లే. కాస్ట్ ఫిష్ ఒక ఆయనకి పడ్డాయండి ఆ రోజు బోటింగ్లో, చూపిస్తాను మీకు, అది కూడా లాస్ట్లో వస్తుంది. ఇది కొంచెం లాంగ్ ఉంటుందండి, ముక్క ముక్కలు తీసాను, కంటిన్యూస్టెంట్గా వీడియో తీయలేదండి. ఇది అక్కడ బిట్టు అక్కడ బిట్టు అక్కడ బిట్టు తీసాను. దానివల్ల ఏంటంటే మనకి ఇది ఏంటంటే యాడ్ చేశాను కాబట్టి మొత్తం మెమొరీగా ఉండాలి, గుర్తుగా ఉండాలని, మనకి మన ఛానల్లో పెట్టుకుంటే ఎప్పటికీ గుర్తుగా ఉంటుంది కదండి, అందుకోసమనే దీన్ని ఉంచేసాను సార్. ఇంత లాంగ్ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఎందుకంటే ఉండాలి ఎప్పటికీ మనకి కొంచెం గుర్తుగా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి వీటి పట్ల అంత ఇంట్రెస్ట్ ఉండదులేండి. కేటగిరీ వైజ్గా మనం చేసే వీడియోస్ వేరు, ఈ వీడియో వేరు కదండి. ఏంటంటే సరదాగా నా గుర్తుగా నా యూట్యూబ్ ఛానల్లో పెట్టేసుకోవాలి. అందుకనే సార్ స్టార్టింగ్లోనే చెప్పేసాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంట్రెస్ట్ లేకపోతే వద్దని చెప్పి చెప్పాను కదా సార్, అందుకోసమనే చెప్పానండి. ఇదిగోండి సార్, ఇవి కూడా గొరసలే ఉన్నాయండి, కొన్ని గొరసలు, ఇంకా వేరే వేరే ఫిష్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా అక్కడక్కడ అయిపోతున్నాయండి. అక్కడ ఎవరో ఒకళ్ళు కొనేసుకుంటున్నారు, ఎమ్మట ఐస్ వేసేసుకొని తీసుకెళ్ళిపోతున్నారు సార్. నేను వెళ్ళిన రోజు ఒక రోజు ముందు నాకు తెలిసిన వాళ్ళకే బాగా ఫిషింగ్ జరిగిందండి. ఒక 3 lakh వచ్చినాయండి వన్ డే ఫిషింగ్. అది ఎప్పుడో కానీ జరగదు సార్ మన ఆంధ్రాలో. అదే ఒరిస్సాలో అయితే 10 lakh 20 lakh వచ్చినాయి కూడా నేను చూశానండి. అంత బాగా జరుగుద్దండి ఒరిస్సాలో ఫిషింగ్. అందుకే అందరూ కూడా వలస వెళ్ళి ఒరిస్సాలో బతుకుతున్నారు సార్, అక్కడ హౌసులు కట్టుకొని ఉన్నారండి. ఇదిగోండి సార్, ఇవన్నీ కూడా జనరల్గా నార్మల్గా పెద్ద కాస్ట్ ఫిష్లు కాదండి, నార్మల్ రేటే, పెద్ద టాప్ రేట్ ఏం కాదండి. అంత 800, 1000, 1200 ఆ రేటుకే వెళ్ళినాయి సార్ ఈ ఫిష్లన్నీ. వాళ్ళు అక్కడ పాడుతున్నారు కదా, అప్పుడు నేను ఒరిజినల్ వీడియో చూశాను కదా. ఇదిగోండి సార్, ఇక్కడ ఉన్నాయి చూసారండి ఫిష్లు, ఇవి టూ మచ్ రేట్ ఉన్నాయి సార్. ఇవి ఎంతకి వెళ్ళినాయి అంటే 110 రూపీస్కి వెళ్ళింది సార్ ఇది. ఈ ఫిష్ అనేది 110 రూపీస్కి వెళ్ళిందండి. అవి ఒక టన్ను పడ్డాయి సార్ మొన్న నేను వెళ్ళిన రోజు. అయిగోండి టన్ను తీసాను సార్ వీడియో, అది టన్ను అండి అది. ఇంకా డోర్లు నిండా ఉన్నాయి. టన్ను అంటే ₹1,00,000 ఎంత వచ్చిందండి దానికి, అంటే 10% కట్ ఆఫ్ చేసుకున్నారు, అంత 1 lakh ఎంత వచ్చిందండి అది. ఇందులోనే ఇంకొక ఫిష్ కూడా ఉందండి, ఫ్రాన్స్ చూపిస్తానండి రైలు. ఈ రైలు వచ్చి 100 రూపాయలు ఎంత సార్ ఖరీదే కొనుబడి. చూడండి సార్, ఇది భలే కిక్ వచ్చింది సార్. ఈ టన్ను టన్ను పైన పడ్డాయండి ఆయనకి. ఇంకా లాటరీ అంతకు ముందు రోజు కూడా 3 lakh వచ్చినాయండి వాళ్ళకి, 3 లక్షలకు వచ్చినాయి. అవి చందాలు పడ్డాయి సార్, చందువ. ఇంకొకటి, ఈ ముసలావిడికి కొంచెం సోకులు ఎక్కువండి. వీడియో పెడతానంటే తీసుకోమని చెప్పింది సార్, అందుకే తీసాను. ఇదిగోండి సార్, ఈ ఫ్రాన్స్ వచ్చేసారి నేను మామూలుగా మా గోదావరి జిల్లాలో మా ఊర్లో ఏ పెద్ద కాస్ట్ ఏం కాదులే, ఇవి ఎంత ఉంటాయి అనుకున్నాను సార్. అక్కడ కొనుబడి పాటలోనే 450 రూపాయలు కొన్నారు సార్. ఇవి ఒక 110 కిలోలు 120 కిలోలు పడ్డాయి సార్. అవి మొత్తం మీద ఆయనకి బోట్ ఆయనకి ఫిషింగ్ వచ్చి ఎంత జరిగిందంటే యావరేజ్ మీద 1,60,000 ఎంత వచ్చిందండి. ఫస్ట్ రోజు ఏమో 3 లక్షలకు వచ్చింది, సెకండ్ రోజు 1,60,000కి వచ్చింది. నేను అందులో కొన్ని కొన్నానండి. కొని మా గురువుగారికి ఇద్దాం అన్నట్టుగా అనుకున్నాను. పట్టుకెళ్ళాను సార్. పట్టుకెళ్ళాను కానీ ఒక 3 కిలో కొన్నాను. ఒక 1.5 కిలో సార్కి ఇచ్చాను, 1.5 కిలో నేను తీసుకున్నాను. అదే సార్ పాట, అది ఆ పాట వీడియో అండి. అది వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అది టెండర్ చాలాసేపు నడిచిందండి, చాలా అంటే చాలాసేపు. సార్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి సరదాగా. ఏంటంటే ఏదో యూట్యూబ్లో డబ్బులు వచ్చేస్తాయని కాదండి, ఏదో మనకు కూడా యూట్యూబ్లో ఛానల్ ఉంది, దానికి కూడా కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. చూసిన వాళ్ళు ఎవరైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం మోటివేషన్ యార్, మోటివేషన్ ఉంటుంది, కొంచెం కొంచెం మోటివేషన్గా ఉంటుంది సార్. చేయండి సార్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టేదే ఎప్పుడో ఒక వీడియో పెడుతున్నానండి. దానికి ఒకవేళ నాకు కానీ డబ్బులు వస్తే మొత్తం అందరికీ మంచి దావత్ చేసుకుందాం సార్. యూట్యూబ్లో కానీ డబ్బులు వస్తే మీరు మన సబ్స్క్రైబ్ చేస్తే ఎప్పుడైనా సరే రండి, నేనే దావత్ ఇస్తా, దుమ్ము లేపుదాం. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి sir. Thank you, thank you so much sir. Thank you.